ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పార్ట్ 3లో భాగంగా అనగా thuni నుంచి Kakinada వెళ్తున్న పార్ట్ 3లో భాగంగా మనం ప్రయాణం చేస్తున్నాం. కొత్తగా వస్తున్న ఎవరికి మరొక కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఇది అఖండ భారతదేశ యాత్ర అండి. ఈ అఖండ భారతదేశ యాత్రలో భాగంగా మరి రోడ్లు, రోడ్డు ప్రక్కన పరిసర ప్రాంతాలు, ముఖ్య పట్టణాలు, ముఖ్య పల్లెలు, మరి సిటీ అన్నీ కూడా సిటీలోని మీకు చూపెడుతూ మరి అఖండ భారతదేశ యాత్ర చేస్తున్నామండి. ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి, అద్భుతాలు ఉంటాయి ముందు ముందు. ఎందుకంటున్నానంటే మీరు ఎప్పుడూ చూడని ప్లేస్లను నేను చూపెడుతున్నాను కాబట్టి ఇప్పుడు ఈ క్షణాన్ని చూసిన ప్లేస్ నెక్స్ట్ క్షణంలో ఉండదు. కాబట్టి ప్రతి ఎవ్రీ మినిట్ కూడా, ఎవ్రీ మరి సెకండ్ కూడా కొత్త ప్లేస్ చూస్తారు కాబట్టి ఏది మిస్ అవ్వకుండా భారతదేశాన్ని అంతా చూస్తారు కాబట్టి మీరు చూడండి. సో కాబట్టి ఇక్కడ మీరు ముఖ్యంగా కొత్తగా వచ్చిన వ్యూవర్స్ రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సో మనం కాశ్మీర్ కన్యాకుమారి వరకు మొత్తం అన్ని చూపెడతాము. ముంబై, హైదరాబాదు, thuniలో ఉన్నటువంటి ప్రదేశాలు కూడా చూపెడతాము. thuniలో వచ్చాము, ఇంకా కొన్ని ప్రదేశాలు ఉంటాయి అవి. సో అదేవిధంగా నా మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, సో ఇలాగా మొత్తం దేశం అంతా చూపెడతామండి. కాబట్టి మీరు మన భారతదేశాన్ని పరిపూర్ణంగా చూడాలన్న కోరిక, చూపెట్టాలన్న ఆశ. సో దీనికి మీరు చేయవలసింది ఒకటేనండి, గట్టిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన సబ్స్క్రైబ్ చేయించండి, కామెంట్ చేయండి. అసలు ఈ జర్నీ కోసం మీరు ఏమనుకుంటున్నారు? అయితే నేను ఒకటి చెప్తానండి, ప్రతి వీడియోలో కూడా కొత్త వారి కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పాత వాళ్ళు అయితే ఇవన్నీ విన్నవే ఉంటాయి. సో పాత వాళ్ళు ఏంటంటే కొత్త ప్లేస్ని చూడండి, కొత్త వాళ్ళు ఏంటంటే కొత్త ప్లేస్ని చూస్తూ మరి పాత వీడియోలు ఉంటాయండి. మన విశాఖపట్నం డిస్టిక్లో ఉన్నటువంటి సిటీలో తీసిన ప్రతి ఏరియాను, అదేవిధంగా శ్రీకాకుళము, ఇంకా అన్ని వీడియోలు అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు, రాష్ట్రాల్లో ఉన్నటువంటి మరి జిల్లాలు, జిల్లాల్లో ఉన్నటువంటి మండలాలు, మండలాలు ఉన్నటువంటి విలేజ్లు, ఇవన్నీ కూడా మన వీడియో ద్వారా చూపెట్టడం జరుగుతుందండి. చూసారా, ఇక్కడ అనేక కన్స్ట్రక్షన్ జరుగుతుంది, చూస్తున్నారా లేదో, కనపడడం లేదు. అంటే ఏమవుతుందండి, అభివృద్ధి చెందుతుంది. ఎవరు చెప్పారు అభివృద్ధి? ప్రతి ఒక్క ఎవరు చూసినా కూడా ఎప్పుడు వచ్చినా అభివృద్ధి చేస్తారండి. కాబట్టి మీరు అభివృద్ధి చేస్తున్నటువంటి భారతదేశంలో మనం ఉన్నాము. సో ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ ట్రాఫిక్ కొంచెం జామ్ అయింది, ఎందుకంటే కన్స్ట్రక్షన్ నడుస్తుంది, చూస్తున్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఇక్కడ Kakinada హైవే అంటే కత్తిపూడి నుంచి Kakinada వెళ్ళే హైవే మార్గంలో జర్నీ చేస్తున్నామండి. అంటే మెయిన్ హైవే నుంచి ఇంకో హైవేలోకి వచ్చాం మనం. సో thuni Kakinada జర్నీలో మరి పార్ట్ 3లో భాగంగా మనం జర్నీ చేస్తున్నామండి. సో అద్భుతమైనటువంటి ఈ జర్నీ చూడండి, ఈ రోడ్లు ఎలాగున్నాయి, ఈ పరిసర ప్రాంతాలు ఎలాగున్నాయి చూడండి. ఈ రోజంతా కూడా మనం హైవే జర్నీలు చేస్తున్నామటండి.
సో మరి ఇటువంటి ఎంజాయ్మెంట్ మీరు చూడాలి కదండి. ఇది హైవేలే కాదండి, అన్ని ప్లేసులు చూపెడతాను నేను. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా భారతదేశ లూపుల్లోను, భారతదేశ అంచుల్లోను, భారతదేశం అంతా కూడా చూస్తారన్నమాట అండి. అంటే భారతదేశాన్ని మొత్తం చూపెట్టాలి, అది నా కోరిక. సో అది ఎంత టైం పడుతుందో తెలియదు. సో భారతదేశాన్ని అయితే ఖచ్చితంగా మరి నేను మొత్తం అంచంచులు ఇంచించు కూడా మీకు చూపెడుతున్నాను కూడా. ఆల్రెడీ మరి విశాఖపట్నం అంతా తీశాను, అలాగే శ్రీకాకుళం తీశాను, ఇంకా చాలా ఉంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, అంటే మొత్తం స్టేట్లన్నీ కలిపి భారతదేశం కదా. కాబట్టి భారతదేశ అఖండ భారతదేశ యాత్రని మరి నేను ఎందుకంటానంటే మీరు భారతదేశం మొత్తం తిరిగి చూస్తారండి. ఈ అవకాశం మరి మీకు మరి ఎక్కడా దొరకదు. ఎందుకంటే కొన్ని కొన్ని ప్లేసులు చూపెడతారు, కానీ నేనేం చేస్తున్నాను, అఖండ భారతదేశాన్ని చూపెడుతున్నాను. కాబట్టి దీన్ని అలవాటు చేసుకోండి. మన భారతదేశాన్ని మనం చూసుకోవాలా వద్దా, మన సొంత దేశం కాబట్టి మనము ఈ భారతదేశ యాత్రను కొనసాగిద్దామండి. అంటే నేను వెళ్తున్నానండి, ఎక్కడ కూడా భూమి ఎంతవరకు ఉందో అంతవరకు తీస్తూనే ఉంటాను. మీరు చూడవలసిందే కొత్త కొత్త ప్లేసులు. మరి ఈ ప్లేస్ ఇంత ముందు చూసారా? చూస్తే మీరు కామెంట్ చేయండి. అంటే కొత్త ప్లేస్లు మీకు వస్తుందా లేదనేది మన ఛానల్ ద్వారా కామెంట్ చేయండి. మన ఛానల్లో మీరు చూడనటువంటి వాళ్ళు అంటే ఇవే కాదు, చాలా ఉన్నాయి కదా వీడియోలు, అవన్నీ చూడండి. అవి మీకు కొత్తగా ఉన్నాయో లేదో చూడండి. సో ఒక థ్రిల్లింగ్ ఉంటుందండి, ఈరోజు కొత్త ఏరియాని చూస్తున్నాం అనేది ఒక థ్రిల్లింగ్ ఉంటుంది. సో కాబట్టి మీరు ఎప్పుడు చూడనటువంటి ఈ ప్రాంతాలని మీరు చూస్తారు, చూడండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఒక అద్భుతమైనటువంటి ప్రయాణం అన్నమాట. ఈ ప్రయాణం ఏంటంటే హైవే మీద నడుస్తుంది, తర్వాత విలేజ్లు కూడా మనం తీస్తామన్నమాట. అంటే మామూలు రూట్లలో కూడా మనం తీసుకెళ్తాం. చూడండి ఫ్రెండ్స్, ఈ ప్రయాణం మీకు ఏ విధంగా అనిపిస్తుంది? నాకైతే బాగుంది, మీకేమనిపిస్తుందో మరి మీరు తెలియపరచండి. సో కత్తిపూడి Kakinada కి మధ్యలో ఉన్నటువంటి రూట్ అండి ఇది. మన thuni నుంచి మన ఈ ప్రయాణం స్టార్ట్ చేసాము. thuni మరి Kakinada కి మధ్యలో ఉన్నటువంటి ఎపిసోడ్స్ అనగా పార్ట్ 2లో 3లో మనం వెళ్తున్నాము. సో ఈ పార్ట్ 3ని ఎంజాయ్ చేయండి. ప్రతిరోజు ఒక కొత్త కొత్త వీడియోలు రావాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. సో అదేవిధంగా మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ అంటే మీరు ఎక్కడున్నారు, సో ఏ ఏరియా నుంచి మాట్లాడుతున్నారు అని చేస్తే నేను చాలా హ్యాపీలు అవుతాను. మన కువైట్ నుంచి ఉన్నామని చెప్పి కొంతమంది పెట్టారు, చాలా హ్యాపీలు అవ్వను. అలాగే మరి మీరు ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారు, చాలామంది చూస్తున్నారు, కానీ నాకు యూఏఈలో కూడా చూస్తున్నారు, యూఎస్లో కూడా చూస్తున్నారు. కాకపోతే కామెంట్ చేయలేని వాళ్ళు తెలియదు కదా, మరి స్టూడియోలో చూస్తే తెలుస్తుంది అలాగా. కాబట్టి మీరు మరి ప్రతి విషయాన్ని నాతో షేర్ చేసుకోండి మీరున్న ఏరియా గురించి. ఓకే, సో మళ్ళీ మనకి ఈ యొక్క అదే రైన్ అనేది పడుతుంది కాబట్టి మీకు ఆ యొక్క వీడియోలో చిన్న చిన్నగా మీరు ఒక డిస్టర్బెన్స్గా వస్తుంది. సో అంటే అక్కడ వర్షం అనేది పడుతుంది కాబట్టి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మరి వర్షం అనేది మాత్రం అయితే ఇక్కడ కొద్ది పెరుగుతుంది కాబట్టి వీడియో డిస్టర్బెన్స్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మరి మధ్యలో ఉన్నాం కాబట్టి మీకు తీసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, సో మీరు ఇప్పుడు కత్తిపూడి Kakinada హైవేలో జర్నీ చూస్తున్నారు. సో దీనిని మీరు ఎంజాయ్ చేయండి. ఎందుకంటే లైట్గా డిస్టర్బెన్స్ వస్తుంది వీడియో. సో ఇది వర్షం కాబట్టి ఆ విధంగా డిస్టర్బెన్స్ వస్తుంది. సో మరి వర్షం ఆగేటట్టు పెరుగుతుంది కానీ ఆగట్లేదని ఇది నా అంచనా. సార్ చూడండి ఎలాగుందను. వీడియో క్లారిటీ తగ్గొచ్చు కానీ మరి తీసుకుపోతున్నానండి. నాకు ఎలాగుంటే అలా తీసుకుపోతూనే ఉంటాను మీకు జర్నీలోను. సో ఇది Kakinada జర్నీ చేస్తున్నాము. సో లైట్గా ఇప్పుడు పూర్తిగా కూడా రావట్లేదు వర్షము, లైట్ లైట్గా వస్తుంది కాబట్టి చూడండి ఫ్రెండ్స్, మీరు మనం భారతదేశాన్ని మొత్తం చూడటానికి ప్రయాణం చేస్తున్నాము. సో ఈ విషయంలో మీరు ఏమనుకుంటున్నారో కూడా నాకు తెలియపరచండి. ప్రకృతి ప్రేమికులారా నన్ను మరి ఎంకరేజ్ చేయండి. సో ప్రకృతి ప్రేమించే ప్రతి వ్యక్తి, ఎందుకంటే ఎక్కడ ప్రకృతి ఏ విధంగా ఉంటుందని చూడటం కోసం వేచి చూస్తుంటారు. ఓకే, సో నేచురల్ అవ్వను కాబట్టి నేను సో నేచర్ని ప్రేమించే ప్రతి వ్యక్తి కూడా మరి నన్ను చూసి ఆనందపడతాను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రకృతి ఒక అందమైనది. సో ఆ ప్రకృతిని మనం ఆస్వాదిద్దాము. సో మీరు మీ పిల్లలతో సహా కూర్చుని చూసేటువంటి వీడియోలు అండి ఇవి. సో కాబట్టి మన భారతదేశ సంస్కృతిని సంప్రదాయాన్ని తెలుసుకోవాలనుకుంటే మన వీడియో చూడాలి. మన వీడియోని అలవాటు చేసుకుంటే రోజు రోజు కొత్త ప్లేసెస్ చూస్తారు, చూడాలనిపిస్తుంది. సో మరి ఎక్కడ ఉండి మనం అంటే మీరు మన భారతీయులందరికీ కూడా ఒక చోట ముంబైలో ఎలా ఉంటుంది, లేకపోతే ఎక్కడ ఎలా ఉంటుంది, అక్కడ పరిసర ప్రాంతాలు ఎలా ఉంటాయి మనకి తెలియదు. నేను వెళ్తే తెలియపరుస్తున్నాను. ఎవరు వెళ్ళినా ఏం చేస్తుంటారో ఆ ధారావళి లేకపోతే ఆ పక్కన చూస్తారు. కానీ ఇంకా చాలా ఉంటుంది ముంబై. సో ఆ ముంబై అంతా కూడా మరి నేను చూపెడతాను. అంటే ఇప్పుడు ఎలా చూపెడుతున్నా ఆంధ్రప్రదేశ్ని, తెలంగాణ కూడా అలా చూపెడతాను, ముంబైని కూడా అదేవిధంగా చూపెట్టడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, సో కాబట్టి ఇక్కడ మనము కత్తిపూడి నుండి Kakinada హైవే జర్నీలో ఉన్నాము. అంటే thuni నుంచి వస్తున్న ఈ జర్నీ ఇప్పుడు ఈ విధంగా ఉన్నదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ గొల్లప్రోలు అనే ఏరియా కూడా మనం మధ్యలో తగులుతుంది. సో ఇది పూర్తిగా పడలేదు వర్షం అలాగని చెప్పి ఆఫ్ చేస్తే వీడియోకి అస్సలు కనపడదు. ఓకే, సో మనం Kakinada కి చాలా చాలా దగ్గర కంటే మనం వచ్చినట్టే లెక్క.
అంటే thuni నుంచి Kakinada మధ్యలో ఏ విధంగా ఉంటుంది అనేది మీకు చూపెడుతుంది హైవే జర్నీ అన్నమాట. ఈ హైవే జర్నీని మీరు ఎంజాయ్ చేయండి. అదేవిధంగా మరికొన్ని కొత్త ప్రదేశాలకి ప్రతిరోజు తీసుకెళ్తానండి. Kakinada ఇక్కడికి 23 కిలోమీటర్స్ వస్తుంది. ఓకే, పిఠాపురం 8 కిలోమీటర్లు అని ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, సో మరి ఈ వీడియోల కోసం మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా నాకు తెలియపరచండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏంటంటే కొద్ది డిస్టర్బెన్స్ అయితే క్రియేట్ అయిపోయింది వర్షం వలన, పూర్తిగా నువ్వు రావట్లేదు. అదేవిధంగా స్లోగా కూడా బాగా టైప్లో ఉంది కాబట్టి మీరు ఆ విధంగానే కొద్ది మరి నన్ను కోఆపరేట్ చేయండి. సో ఇప్పుడు వర్షం అలా పడుతూ పెరుగుతూ పడుతూ ఉంటుంది. అయినప్పటికీ Kakinada వరకు ఎలాగున్నా తీసేస్తాను, కొద్ది ఓపిక పట్టండి ఫ్రెండ్స్. ఓకే అండి, మీరు ఏ ప్రదేశం నుంచి చూస్తున్నారో కూడా నాకు కామెంట్ చేయటం మర్చిపోవద్దు. అదేవిధంగా మన పాత వీడియోలను కూడా చూడటం మర్చిపోవద్దు. సో నేను ఏంటంటే ప్రతి పార్టీకి ఏంటి కొత్త వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ కోసం కొన్ని విషయాలు చెప్తుంటున్నా, ఏ రోజు చెప్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళకి అర్థం అవ్వాలి కదా, ఎందుకు ఈ రోడ్లన్నీ తిరుగుతున్నాడు ఎత్తున్నాను అనుకుంటారు. అందుకని పాత వాళ్ళు మాత్రం కొద్దిగా ఓపిక పట్టండి. నేను మరి ఇంకా ఇన్ఫర్మేషన్ ఏదైనా ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా, ఎందుకంటే హైవే కదా, హైవేలో రోడ్లు చూడటము, రోడ్ల పక్కన ఉన్న ప్రతిపాదనలు చూడటము, ఇక్కడ ఏమీ కనపడట్లేదు, ఇలాగే ఉన్నదన్నమాట. అంటే ఊరి పేర్లు రాయరు, ఏమి రాయరు. సో కాబట్టి మరి ఇక్కడ ఈ ప్లేస్ని చూడండి. సో ఈ విధంగా హైవేలో మనం వెళ్తున్నామండి. హైవేలో వెళ్తుంటే మనకి ఇంకో ఇక్కడ ఈ సిగ్నల్, ఈ చిన్ని చిన్ని నీటి బిందులు పడటం వల్ల ఏమవుతుందంటే పైకి మనకు కనపడిపోయినా మనం తిరిగినప్పుడు వీడియోలో అయితే క్లియర్గా తెలిసిపోతుంది. తర్వాత డిస్టర్బెన్స్ ఉంటుంది, గమనించండి. చూడండి ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఏరియా ఎలా కనపడుతుంది, ఈ హైవే జర్నీ ఎలాగుంది, కారులో తిరుగుతుంటే మీకు ఎలా కనపడుతుంది అనేది కూడా మీరు కామెంట్ చేయండి. మీరు హ్యాపీ ఫీల్ అవుతున్నారా? ఎందుకంటే భారతదేశం మొత్తాన్ని చూపెట్టున్న దమ్మున్నోడు ఒకడేనండి, అది జీవీరావు. సో భారతదేశం మొత్తం చూపెడతాను నేను, ఎక్కడికైనా వెళ్ళినా కూడా అందరికీ తెలుస్తుంది, అహో మన భారతదేశం ఇంత గొప్పదని మనకే తెలియదు అన్నమాట. ఇంత అందంగా ఉందా, ఎంత అభివృద్ధి చెందిందా, ఇంకా చెందవలసింది ఎంత ఉందా, మన భారతీయులు ఈ విధంగా అనేక సంస్కృతులు కలిగి ఉంటారా అనేది తెలియాలి ఇప్పుడు. అది నా కాన్సెప్ట్. సో కాబట్టి మీరు ఏ ఉద్దేశంతో ఈ వీడియో చూసినా మన భారతదేశాన్ని మాత్రం పరిపూర్ణంగా చూపెడతాక నేను రెడీ అయిపోయిన. ఆల్రెడీ కొన్ని వీడియోలు తీసేసాము, అవి చూడండి విశాఖపట్నం ఏరియాలని. ఇక్కడ నుంచి ఇదంతా కూడా చేస్తూనే చూస్తూనే ఉండండి. సో అనేక కొత్త వీడియోలు వస్తాయి. సో అవి రావాలంటే మీరు చేయవలసింది ఒకటేనండి, ఏంటంటే సబ్స్క్రైబ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరి ఈ వీడియోలు రావు కదా. సో ఓకేనండి. మరి ఇక్కడికి మనం టోల్ గేట్ ఒకటి మధ్యన ఉన్నది, టోల్ గేట్ దగ్గరలో మనం ఉన్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మరి ఈ యొక్క పార్ట్ని క్లోజ్ చేస్తూ మరిన్ని మరి వీడియోల కోసం ఎదురు చూస్తుంటే మరొక పార్ట్ వస్తుంది, Kakinada కి వెళ్తున్న part. Thank you, thank you very much. Me Indiantelugucartraveller, me G V Rao signing off. Thank you.